హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఒక వాక్యములు నేను చేయలేదండి. సో రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు రాయబోయే వాళ్ళందరికీ యూజ్ అవుతుందని ఇది ఒకటి చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది. ఆన్సర్స్ చదువుతాను, చాలా తొందర తొందరగా పెట్టేసుకుందాం. ఇందులో నుంచి కూడా ఇస్తున్నాడు కాబట్టి మళ్ళీ చేస్తున్నానంటే ఎగ్జామ్స్ రాసొచ్చిన వాళ్ళని అడిగితే వాక్యములు కూడా చాలా ఇచ్చారని చెప్పారు. సో అందుకే ఇది చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది చూడండి. పూలన్నింటినీ హారంగా కూర్చండి. ఇది ఏ రకమైన వాక్యం? ఆన్సర్ is విద్యార్థక. నాన్న కొనిచ్చిన సైకిలు ఎంత బాగుందో. ఆన్సర్ is ఆశ్చర్యార్థకం. రేపు వర్షం పడవచ్చు. ఆన్సర్ is సందేహార్థక వాక్యం. కొద్దిసేపు టీవీ చూడవచ్చు. అనుమత్యార్థకం. అనుమతి ఇచ్చిండన్నట్టు కొద్దిసేపు టీవీ చూడమని. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. సంయుక్త వాక్యం. విమల వంట చేస్తూ పాటలు వింటుంది. విమల వంట చేస్తూ పాటలు వింటుంది. సంశ్లిష్ట వాక్యము. కర్మని వాక్యంలో కర్త మీద ఏ విభక్తి ప్రత్యయం చేరుతుంది? తృతీయ. ఆన్సర్ is తృతీయ. కాయలన్నీ రఘుచేత అతని ముందర వేయబడ్డాయి. ఇది ఏ రకమైన వాక్యం? ఇది ఇంతకుముందు టెట్లో వచ్చిందండి. కర్మని వాక్యం. కర్మని వాక్యం. ఆన్సర్ is వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొని కారాగారాలకు వెళ్ళారు. ఇది ఏ రకమైన వాక్యాన్ని సూచిస్తుంది? సంయుక్త వాక్యము. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు శ్రీనివాస్. పరోక్ష కథనంలోకి మార్చి వ్రాయండి. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాసు అన్నాడు. ఒక వాక్యము పూర్తి అయిన సందర్భంలోనూ సమాపక క్రియ తర్వాతను ఈ విరామ చిహ్నాన్ని చూపిస్తారు. వాక్యాంత బిందువు. అసంపూర్ణ వాక్యమును తెలుపునప్పుడు ఈ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు. పైవన్నీ స్వల్ప విరామం, వాక్యాంశ బిందువు కామ. జాతీయ గీతం రాసిన వారు ఎవరు? జాతీయ గీతం రాసిన వారు ఎవరు? ఇది ఏ రకమైన వాక్యము? ప్రశ్నార్థక వాక్యము. ఎప్పుడు, ఎక్కడ, ఏ, ఏది, ఎటువైపు ఇలాంటి పదాలు ఏ రకమైన వాక్యాలు సూచిస్తాయి? 14వది 3 ప్రశ్నార్థక వాక్యము. Answer third one. Ravi ఇంటి పని చేసి డ్యాష్. ఇది ఏ రకమైన వాక్యం? అసమాపక వాక్యం. అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం. చందు కలం పట్టుకున్నాడు. ఇది ఏ రకమైన వాక్యం? సామాన్య వాక్యం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిస్తే వాక్యాన్ని డాష్ అంటారు. సంశ్లిష్ట వాక్యం. పద్మ నిద్రలేచి స్నానం చేసి బడికి వెళ్ళింది. ఇది ఏ రకమైన వాక్యం? సంశ్లిష్ట వాక్యం. సప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కానీ కలిస్తే వాక్యం ఏర్పడుతుంది. సంయుక్త వాక్యం. శారద సంగీతం, నాట్యం నేర్చుకుంది. సంయుక్త వాక్యం. వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. సంయుక్త వాక్యం. ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. సీతారాముల, సారీ అండి, ఆగండి ఒక్క నిమిషం. ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో. ఆశ్చర్యార్థక వాక్యం. సీత ఎందుకు బాధపడింది? ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి. నిషేధార్థక వాక్యం. క్రియను బట్టే కాకుండా డాష్ బట్టి వాక్యాల్లో తేడాలు గమనించవచ్చు. అర్థాన్ని విధిగా చెయ్యాలి అనే అర్థాన్ని సూచించే వాక్యాన్ని గుర్తించండి. చేతులు కడుక్కో. 27వది చేతులు కడుక్కో. ఒక వ్యక్తికి కానీ వ్యవస్థకు కానీ లేదా యంత్రానికి కానీ ఉన్న సమర్థతను సూచించే అర్థం గల వాక్యం.
సామర్థ్యార్థకం. రవి పని చేస్తాడో చెయ్యడో. సందేహార్థక వాక్యం. వర్షాలు లేక పంటలు పండలేదు. హేత్వార్థక వాక్యం. దయచేసి పని చెయ్యండి. ప్రార్థనార్థక. దయచేసి అంటే ప్రార్థన, ప్రార్థించినట్లుగా. చెట్లు పూత పూసి కాయలు కాస్తాయి. సంశ్లిష్ట వాక్యం. సంఘ సంస్కర్తలు దురాచారాలను నిర్మూలించారు. కర్తరి వాక్యం. కర్తరి వాక్యంలో కర్మకు ఏ విభక్తిని చేరి ఉంటుంది? ద్వితీయ. ప్రజలు శాంతిని కోరుతున్నారు. ఇది ఏ రకమైన వాక్యం? కర్తరి వాక్యం. Thank you for watching అండి. ప్లీజ్ ఎక్కడైనా కొంచెం నా వర్డ్స్ అర్థం కాకపోతే ప్లీజ్ ఏమనుకోవద్దండి. Thank you for watching. Bye, take care.